ఏపీ వైపు దూసుకొస్తోంది మొంథా తుపాను. మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. కోస్తా జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ చెప్తోంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని అంటోంది. అల్లకల్లోలంగా మారింది సముద్రం. వాతావరణ శాఖ సైంటిస్టు పూర్ణచంద్రరావు అంటున్నారు. మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ప్రస్తుతం నేను డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇక్కడ మొత్తం చూసుకుంటే ఎప్పటికప్పుడు అంతా పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ తుఫాన్ తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది, తీరం దాటే సమయంలో ఎంత మేరకు గాలులు వీస్తాయనే అంశం మీద పూర్తి స్థాయిలో ఇక్కడ వీళ్ళంతా చెక్ చేస్తూ కూర్చున్నారు. అయితే ప్రస్తుతం అంతా మాట్లాడడానికి పూర్ణచంద్ర గారు ఉన్నారు. ఎలా ఉందండి పరిస్థితి?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి సైక్లోన్ అన్నది సివియర్ సైక్లోన్గా ఇంటెన్సిఫై అయింది. అది మనకి చూసుకుంటే కనుక మచిలీపట్నానికి 190 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం ఉంది. అదేవిధంగా కాకినాడకి చూసుకుంటే 270 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనది. ఇప్పుడు ప్రస్తుతానికి అది ఈవినింగ్ తీరం దాటే అవకాశం అయితే ఉన్నది. తీరం దాటేటప్పుడు మనకి 90 నుంచి 100 మ్యాక్సిమం 110 కిలోమీటర్ల విండ్ స్పీడ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే కనుక ఆల్రెడీ కోస్టల్ డిస్ట్రిక్ట్స్కి అన్నిటికి రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని చోట్ల ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అయితే రిసీవ్ చేసుకునే అవకాశం అయితే ఉన్నది.
అంటే ఎక్కువ ప్రభావం అనేది ఎక్కడ, అంటే కోస్టల్ ఏరియాలో ఎక్కువ ప్లేస్ ఏమైనా ఐడెంటిఫై
అంటే కోస్టల్ ఏరియాలో మేజర్ వచ్చేసి మనకి కాకినాడ, అదేవిధంగా కోనసీమ, వెస్ట్ గోదావరి, అదేవిధంగా అనకాపల్లి, దాన్ని ఆనుకున్న ఈస్ట్ గోదావరి ఆ ప్లేస్లో కూడా హెవీ రెయిన్స్ అయితే అవకాశం ఉన్నది. ఈ కోస్టల్ 4 జిల్లాల్లో హెవీగా విండ్స్ అయితే మాత్రం వీచే అవకాశం, ఈదురుగాలు వీచే అవకాశం ఉంది.
అంటే ఈ ప్లేస్లో దాటొచ్చు అని ఏమైనా ఇప్పటికి ఏదైనా ఐడియా వచ్చిందా?
ఆల్రెడీ మనకి ఫోర్కాస్ట్ చూసుకుంటే కనుక కాకినాడ పరిసర ప్రాంతాల్లో మనకి తీరం దాటే అవకాశం అయితే ఉన్నది.
ఓకే. అంటే ఇంతకు ముందు వచ్చిన తుఫాన్లు మనం చూసాం, వాటికి దీనికి ఏమైనా తేడా ఉంది?
అంటే ఇప్పుడు మనకి హుద్దుతో కంపేర్ చేసుకుంటే దానికన్నా ఇది కొంచెం తీవ్రత తక్కువ. బట్ మన తీవ్రత తక్కువ అని చెప్పేసి ఎవరు నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఇప్పుడు మనం ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ఆల్రెడీ ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్నీ అందరినీ ఫాలో అప్ చేశారు. అందరూ కలెక్టర్స్ అప్రమత్తంగా ఉన్నారు. వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా షెల్టర్ హోమ్స్ కూడా ఓపెన్ చేశారు. 2500 పైచీలకు మనకి షెల్టర్ హోమ్స్ ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు.
అంటే మనకి తుఫాన్ అంటే ఫస్ట్ చూసుకుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ కనిపించేది ఏంటది?
అంటే మనకి తుఫాన్ నుంచి అంటే చూసుకోవాల్సింది ఫస్ట్ మనకి ఏమైనా పూరిల్లులు అవి ఏమైనా ఉంటే కనుక విండ్ స్పీడ్స్ ఎక్కువ ఉంటాయి కనుక వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవి కొంచెం ఏమన్నా ఒరిగి అలాగే ఏమన్నా ఉంటే కనుక విండ్స్కి అవి పడిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా హోర్డింగ్స్ ఏవైతే వీక్గా ఉన్నాయో అవి ముందే సైక్లోన్ క్రాస్ మీన్ దగ్గర గాలికి ఎగిరిపోయే అవకాశం ఉంది.
గాలికి.
సో వాటి దగ్గర ఉండదు. అదేవిధంగా చెట్లు ఏమన్నా కానీ వీక్గా ఉన్నా కానీ అవి కూడా పడిపోయే అవకాశం ఉంది.
అంటే వర్షాలు తీసుకుంటే అంటే తుఫాన్ దాటిపోయిన తర్వాత కేవలం ఒక రోజంతా పడే అవకాశం ఉందా లేక ఉందా?
అంటే ఈరోజు సాయంత్రం నుంచి మనకి తుఫాను తీరం దాటడానికి దగ్గర దగ్గర 6 నుంచి 7 గంటలు పట్టే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో మనకి దగ్గర దగ్గర 12 నుంచి 18 గంటలు ఆల్మోస్ట్ మనకి ఎఫెక్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో రేపు మార్నింగ్ వరకు ప్రజలైతే హై అలర్ట్తో ఉండటం మంచిది.
టైం.
హుదూద్ వచ్చేసి 200 పైనే విండ్ స్పీడ్ అయితే రికార్డ్ అయింది. ఇదైతే 90 నుంచి 100, 110 మ్యాక్సిమం అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.
So ఇది సైంటిస్టులు ఇక్కడ అంతా ఎప్పటికప్పుడు కూడా చూస్తూ ఉన్నారు. సాయంత్రం 5:30 నుంచి తీరం దాటే అవకాశం ఉంది. రాత్రి అంతా వర్షాలు పడతాయి, రేపు కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో కలిసి హసీనా, TV9, Vijayawada.